హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ తేజ మేచర్ల. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్స్, డైలీ వేజ్ వర్కర్ల సమ్మె 5వ రోజుకు చేరుకుంది. ఈ క్రమంలో కార్మికుల సమ్మె శిబిరాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు సందర్శించారు. కార్మికులు మాజీ ఎమ్మెల్యే ఎదుట వాళ్ళ సమస్యలు వెల్లబుచ్చుకున్నారు. ఎన్నో ఏళ్లుగా డైలీ వేజ్ కార్మికులుగా పనిచేస్తున్న తమను పట్టించుకునే నాదుడే కరువయ్యాడని ఏ కరువు పెట్టారు. సీనియారిటీ ఆధారంగా డైలీ వేజ్ వర్కర్ గా పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేయాలని, మరణించిన వారి స్థానంలో కుటుంబ సభ్యులకు పని కల్పించాలని డిమాండ్ చేశారు. ఇదే విషయాన్ని ఇప్పటికే ఆశ్రమ పాఠశాలల కమిషనర్ కు, ఐటీడీఐ పిఓకు కూడా, గిరిజన సంక్షేమ మంత్రికి, స్థానిక ఎమ్మెల్యేలకు తెలుపుతూ ఎన్నోసార్లు వినతి పత్రాలు అందించినట్లుగా వివరించారు. అధికారులు తమను పట్టించుకోని పరిస్థితుల్లో లేరనే సమ్మె బాట పట్టినట్టు తెలిపారు. ప్రతీకగా స్పందించిన మాజీ ఎమ్మెల్యే ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న వర్కర్లను అధికారులు పట్టించుకోకపోవడం బాధాకరమని, వర్కర్ల సమస్యను బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం వరకు తీసుకువెళ్లి పార్టీ తరపున అండగా ఉంటామని సానుభూతి వ్యక్తం చేశారు.
ఎప్పుడో 2 సంవత్సరాల గురించి మాకు జీతాలు 6 నెలలకి 5 నెలలకి ఒకసారి ఇస్తున్నారు. అని ఏ నెలకి ఎంత పడేది మాకు అర్థం కావట్లేదు. ఇంత ముందు ప్రభుత్వం ఉండేటప్పుడు మా కరెక్ట్ జీతాలు ఏమో మా అకౌంట్లో పడేవి, కానీ ఇప్పుడు అలాగా రావట్లేదు మాకు. ఎందుకు మరి వచ్చిన జీతంలోనే ఇక సగం కట్ చేసి ఇస్తామని అంటున్నారు. మాకు సుమారుగా 15,000 తగ్గిపోతున్నాయి. మాకు ఈ 11,000 మాకు ఎటు సరిపోవు. జీతం పెంచాలి కానీ జీతం తగ్గించే ప్రభుత్వం నేను ఎక్కడ చూడలేదు. నేను చేయటం 33 సంవత్సరాలు అవుతుంది. నేను ఇప్పుడు వారికి ఎప్పుడు చూడలేదు ఇలాంటి ఇబ్బంది.
అయితే డైలీ వేజ్ వర్కర్స్ గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. అయినా మాకు ముందు ధర్నాలు చేసాం, అయినా 86 రోజులు చేసినాం. అప్పుడు కూడా మా ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పుడు మాకు ఏంటంటే మాకు వచ్చే జీతమే నెల నెలకి టైం స్కేల్ ఇవ్వమని చెప్పేసి మేము ధర్నా చేస్తున్నాం సార్. కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, మొన్న ప్రజాభవన్కి వెళ్ళాం, అయినా కూడా అక్కడ కూడా మాకు పరిష్కారం కాలేదు. ఏం చెప్తున్నారు, ఏదైనా పెండింగ్ పెడుతున్నారు. సగం సగం మాకు టైం స్కేల్ ఇవ్వండి, నెల నెల ఇవ్వండి, మాకు వచ్చే జీతమే, మాకు 26,000 చిల్లర వస్తుంది, మా వచ్చే జీతమే నెల నెలకి ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతున్నాం సార్. దాని మీదనే మేము పోరాటం చేస్తున్నాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.